ఈరోజు మన శంకర వరప్రసాద్ సినిమా టికెట్ వేలంపాట సందర్భంగా ఈరోజు నల్ల చిట్టిబాబు గారు, ఏడి శ్రీని గారు అమలాపురం టౌన్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మన అమలాపురం టికెట్ వేలంపాట వచ్చింది. అలాగే రాష్ట్రంలో 9 కేంద్రాల్లో ఈరోజు పాట జరగడం జరిగింది. అమలాపురంలో నేను 1,11,000 రూపాయలకు పాడడం జరిగింది. అలాగే నాకు చిరంజీవి గారు అంటే అభిమానం. చిరంజీవి గారు చేసే కార్యక్రమాలు బ్లడ్ బ్యాంక్ కానీ, I bank కానీ అనేక కార్యక్రమాలు చేసి ప్రాణదానం చేస్తున్నాడు. అటువంటి నాయకుడు సినిమా మొట్టమొదటిసారి చూడాలని 1,11,000కి పాడడం జరిగింది. అలాగే మన టికెట్ వేలంపాట అయిపోయిన తర్వాత నన్ను రేపు హైదరాబాద్ రమ్మని చిరంజీవి గారు అమ్మాయి రవణం స్వామినాయుడు గారు సమక్షంలో ఈ తొమ్మండిగిరి కూడా సన్మానం ఉంది, రేపు తప్పనిసరిగా రావాలని కూడా కోరడం జరిగింది. అలాగే చిరంజీవి గారి నాయకత్వంలో మేము అందరం పనిచేయడానికి చిన్నప్పటి నుంచి కూడా చిరంజీవి గారి సినిమాలు ఏ సినిమా అయినా సరే మొదటి రోజు రిలీజ్ రోజు చూసే అవకాశం తెచ్చుకున్నాం. ప్రతిరోజు ప్రతిసారి కూడా చిరంజీవి గారి సినిమా మొదటి రోజు చూడడం జరిగింది. అలాగే చిరంజీవి గారి ఆధ్వర్యంలో మేము రేపు పొద్దున్న చిరంజీవి గారిని కూడా కలుస్తాం హైదరాబాద్లో.